నంద్యాల జిల్లా ప్రభుత్వ సర్వజన హాస్పిటల్ నందు దివ్యాంగుల సమస్యలు, సదరం సర్టిఫికేట్ల కొరకు దరఖాస్తు మంజూరు గురించి తెలుసుకునేందుకు హాస్పిటల్ క్రింద భాగంలో ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేయాలని నంద్యాల దివ్యాంగుల సంఘం నాయకులు ప్రభుత్వ హాస్పిటల్ సూపరింటెండెంట్ కోరుతున్నారు.
ఈ సందర్భంగా దివ్యాంగుల సంఘం నాయకులు మాట్లాడుతూ తమకు ఆరోగ్యం బాగాలేకపోతే చికిత్స కొరకు నానా అగచాట్లు పడుతున్నామని, తమకు వీల్చైర్ సౌకర్యం ఏర్పాటు చేయాలని కోరారు. అలాగే సదరం సర్టిఫికేట్ల కొరకు దరఖాస్తులను అందించేందుకు హాస్పిటల్ సూపరింటెండెంట్ ను కలిసేందుకు పై అంతస్తుకు వెళ్లాలంటే తీవ్రంగా ఇబ్బంది పడుతున్నామని, కాబట్టి హాస్పిటల్ క్రింద భాగంలో ప్రత్యేకంగా కౌంటర్ను ఏర్పాటు చేసి సహకరించాలని కోరారు.
ఈనాడు పదహైదు వేల రూపాయల పింఛను కోసము వికలాంగులు వస్తే లోపలికి పోవడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. వీల్ చైర్ సౌకర్యాలు సరిగా లేవు. అంతేకాకుండా ఒక అప్లికేషన్ ఇవ్వాలంటే కన్నా మేము సూపరింటెండెంట్ ఆఫీస్ పైకి వెళ్ళి ఇవ్వాలా. సూపరింటెండెంట్ ఆఫీస్ ఎక్కాలంటే కనీసం ముప్పై మెట్లు ఉన్నాయి. ముప్పై మెట్లు వికలాంగులు ఏ విధంగా ఎక్కగలుగుతారు? దయచేసి సూపరింటెండెంట్ గారు మీరు కింద ఒక కౌంటర్ ఏర్పాటు చేయండి అని అడగడం జరిగింది. ఆయన ఇంతవరకు పట్టించుకోలేదు. ఈ విషయాన్ని కలెక్టర్ రాజకుమారి మేడం దృష్టికి కూడా తీసుకొని పోయినాము. ఆమె కూడా స్పందించింది. కానీ ఈ విషయంలో ఎవరు న్యాయం మాకు చేయలేదు. ఎందుకంటే నేను ఒకటే అడుగుతున్నా, ఒక వికలాంగుల జిల్లా నాయకునిగా వికలాంగుల హక్కుల పోరాట సమితి తరఫున మా వికలాంగులు పైకి ఎక్కి దిగాలంటే చాలా కష్టం ఉంది. దయచేసి కిందనే ఏర్పాటు చేయాలి. కానీ మీరు మాత్రము రూమ్ నెంబర్ మూడుకు వెళ్ళి మీ సమస్యలు పరిష్కరించుకోండి అని మీరు మాత్రం చెప్తారు. అక్కడ ఎవరు కూడా ఆ టయానికి అనేది ఎవరు ఉండడం లేదు. ఒక టైంలో ఉంటున్నారు, ఇంకొక టైంలో ఉండడం లేదు. దయచేసి వికలాంగులకు మీరు ఖచ్చితంగా కింద ఒక కౌంటర్ ఏర్పాటు చేస్తే మా సమస్యలు ఏవైతే ఉన్నాయో అన్ని పరిష్కరించుకోవడానికి వీలుంటుందని కోరుకుంటూ వికలాంగుల హక్కుల పోరాట సమితి నంద్యాల జిల్లా అధ్యక్షులు మీ గంగాధర్ శెట్టి. జై.
ఎవరన్నా పేషెంట్ మా బంధువులు ఉన్నా చూడని పోవాలంటే ఈ చైర్ కూడా వేయడం లే ఇక్కడ. ఈ చైర్లో తీసుకుపోయే వాళ్ళు లేరు. మేము బండ్లు లోపలికి అలవ చేసుకోవాలంటే బండ్లు కూడా లోపలికి అలవ పోనీయడం లే. మా బండ్లు పోయిన కాడికి బండ్లు పోనీస్తున్నాం.
చెప్పు.
ఇప్పుడు లోపలికి బండ్లు పోయే కాడికి బండ్లు పోనీస్తున్నాం. ఆ లోపలికి కూడా వద్దని ఇక్కడ ఉండేవాళ్ళు బంద్ చేస్తాండ్రు వీళ్ళు. అది డిఎం సార్ కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ పళ్ళించి మాకు అలవ చేయాలి లోపలికి కొని. ఇంతకుముందు ఇరవై ఏళ్ళ కిందట పదిహేను ఏళ్ళ కిందట డైరెక్ట్ మా బండ్లు లోపలికి పోతే ఆపకుండా ఉన్నారు. ఇప్పుడు లోపలికి ఇక్కడ ఉండేవాళ్ళు లోపలికి పోనీయడంలే. అది చాలా ఇబ్బంది పడుతున్నాం. మాకు ఆరోగ్యాలు బాగలేకుండా పోవాలని మా బండ్లు పోనీరు, వీళ్ళు ఈ చర్చ చేరు. ఈ చర్చ ఏమంటే ఈ చర్చ లేవు అంటారు. సబ్ టికెట్కు మేము పైకి ఎక్కిపోవాలా సార్ వాళ్ళని కలుతాలంటే మా పరిస్థితి ఇట్లా. వీళ్ళ సిబ్బంది తీసుకుపోయే వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి మాకు వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి కింద మా ఇకలానికి చెప్పి ఒక డేట్ బోర్డు రాసి పెడితే వాళ్ళ సమస్యలు వచ్చి ఇక్కడ మాట్లాడుకొని సమస్యలు నీట్గా చేస్తారు.